అక్షరాన్ని అధిగమించిన కవి, ప్రజాకవి, ప్రకృతి కవిగా తెలంగాణ మలి ఉద్యమ గీతం జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనంను తెలంగాణ రాష్ట్ర గీతంగా ప్రభుత్వం నిర్ణయించిన సందర్భంలో పాటను వ్రాసి సుప్రసిద్ధులైన డాక్టర్ అందెశ్రీ అందె ఎల్లయ్య గారికి హార్దిక శుభాకాంక్షలతో వారి గురించి క్లుప్తంగా. ప్రజాకవి, ప్రకృతి కవిగా సుప్రసిద్ధులైన డాక్టర్ అందెశ్రీ వరంగల్ జిల్లా జనగాం వద్ద గల రేబర్తి మద్దూర్ మండలం అనే గ్రామంలో పద్దెనిమిది జూలై పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జన్మించారు. ఈయన అసలు పేరు అందె ఎల్లయ్య. ఈయన ఒక అనాథగా పెరిగారు. ఏ విధమైన చదువు చదవలేదు. కానీ కాకతీయ విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్ అందుకునేంత సాహిత్య పరిపుష్టి కలవాడు. అంతేకాకుండా తెలంగాణ మలి ఉద్యమ గీతం జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం తరువాత ఆ పాట తెలంగాణ మాతృగీతంగా ప్రాచుర్యం చెందింది. తెలంగాణ సాధించిన తరువాత ఆ పాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అధికార జాతీయ గీతంగా ప్రకటిస్తారని పాలకులు ఉద్యమ సమయంలో చేసిన వాగ్దానం అబద్ధపు హామీలాగా మిగిలిపోయింది. కానీ ఇటీవల జరిగిన రాష్ట్ర అసెంబ్లీ కౌన్సిల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందెశ్రీ కవిత్వాన్ని తన ఉపన్యాసంలో ప్రస్తావించగా సంస్కారవంతంగా లేదని ఒకప్పటి ఆస్థాన కవి దేశపతి శ్రీనివాస్ అభ్యంతరం లేవనెత్తారు. కానీ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందెశ్రీ గారు రాసిన ఉద్యమ గీతం జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనమును తెలంగాణ రాష్ట్ర గీత గీతంగా ఆమోదించి తెలంగాణ ప్రజల చిరకాల వాంఛను మరియు అందెశ్రీ గారి ఔన్నత్యాన్ని గౌరవించడం మొత్తం తెలంగాణ సమాజం ఆనందంతో హర్షం వ్యక్తం చేస్తున్నది. అంటరానింటిలో అంటరాని వానిగానే పుట్టాడు. పడుతున్న సకల కష్టాలను మరచిపోవడానికి పాటని గొణుక్కోవడం తప్ప మరేమీ చేయలేకపోయాడు. ఏడో ఏట చిరుతల అల్లిరాణి యక్షగానంలో కట్టిన వేషానికి ఆదరించిన వారే అతని ఇంటిలోని పరిస్థితుల్ని గేలి చేయడం సహించలేదు. అందెశ్రీ బతుకు జరుగుబాటులో అపశృతులు, విచ్ఛిన్నమైన కుటుంబ సంబంధాలే అధికం. తల్లి బతికి ఉన్నా అనాథ, తండ్రి ఇంట ఉన్నా అనాదరణ. పాటని గొణుగుతూ సణుగుతూ బతుకు ఈడ్చడం, రాత్రి విన్న యక్షగానాల వేసిన కోలాటాల పాటల్లోంచి అర్ధరాత్రి పొలాల్లోకి మూట కొట్టడానికి వెళ్ళి పని పాటలు విన్నాడు. ఆ పాటల్ని ప్రేమించాడు. ఏకసంథాగ్రాహి కావడం వల్ల బాణి చరణాలు అతని తోబుట్టువులయ్యాయి. అక్షరాన్ని అధిగమించిన కవి అందెశ్రీ కవిత వెల్లువెత్తాలంటే కంట తడి కావాలి, కావ్యం రాయాలంటే హృదయం ద్రవించాలి. ఇది యుగాల నాడే రుజువైన సత్యం. మట్టి పొరను చీల్చుకొని పుట్టుకొచ్చిన పాటకు పట్టాభిషేకం చేసిన అందెశ్రీ గురించి విన్నా చదివినా కరకుబోయే కవిగా మారిన సంఘటనే గుర్తుకొస్తుంది. అక్షర హృదయం తెలిస్తే చాలు, అక్షర స్వరూపం తెలియకపోయినా గంగిగోవు పాలలాంటి చిక్కటి కవిత్వం గుండెలోంచి పుట్టుకొస్తుందని ఆయన జీవితాన్ని చూస్తే అర్థమవుతుంది. నిరక్షరాస్యుడైన వ్యక్తి ఇతర కళ కళల్లో రాణించవచ్చు, కానీ అక్షరాలతో పని ఉన్న కవిత్వంలో రాణించడం ఏమిటని ఎవరైనా అనుకోవచ్చు. కానీ అది సాధ్యమే అంటున్నారు ఈయన.
పైరగాలిలో, పక్షుల గుంపులో, వాన చినుకులో, కొండవాగులో, మట్టి వాసనలో పుట్టిన సహజమైన కవిత్వం ఆయనది. నిరక్షరాస్యుడైన అందెశ్రీ పశువుల కాపరిగా, రోజు కూలీగా జీవితాన్ని ప్రారంభించారు. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిచి మొక్కితే అమ్మరా, చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, ఒడిసే చెమట చుక్కల్లోన పొడిసే పొద్దులు ఎన్నమ్మో, ఎల్లిపోతున్నావా తల్లి నేల మసకబారిన జాబిల్లి లాంటి గీతాలెన్నో ఆయన నోటి నుంచి వచ్చినవే. ఆసువుగా చెప్తుంటే మరొకరు రాస్తుంటారు. మల్లారెడ్డి సాహచర్యం. మల్లారెడ్డి సాహచర్యం ఆధ్యాత్మిక చింతనకి దారివేయగా మునీరుద్దీన్ సేటు కుట్టించిన కొత్త బట్టలు వైరాగ్య విముక్తి భావన కలిగించాయి. ఈ రెండు దశల మధ్యలో మనసుకు తగిలిన గాయాలు మౌనాన్ని తట్టిలేపాయి. మౌనం ఎడ్డితనంగా భావించింది లోకం. మూగబారిన బతుకు, పౌష్టికాహార లోపం, శల్యమైన బాల్యం ఇవి ఆనాడు అందెశ్రీ ఎదుర్కొన్న సమస్యలు. తల్లి, ఇల్లు, ఊరు నిరాదరణలో సహజంగానే పరలోక ధ్యాస ఏర్పడింది. సన్యాస జీవితం వైపు లాలస, నిరాశ. వీటి మధ్య సుద్దాల రాసిన పల్లెటూరి పిలగాడ పాలబుగ్గల జీతగాడ పాట, గద్దర్ రాసిన దుక్కిదున్ని దుక్కిదున్ని బొక్కలిరిగెన మాయన్నా జీతగాడ, ఒరం చెక్కి ఒరం చెక్కి ఒరిగిపోతివా అనే పాట ఆనాడు తాను గడుపుతున్న జీవితానికి అద్దం పట్టాయి. బొమ్మల పెళ్లిలా జరిగిన బాల్య వివాహం తనకి తెలియకుండానే తాను కూడా తన బతుకుని అలాంటి రాగాల్లోకి మార్చడానికి ప్రయత్నం చేశాడు. బొమ్మల పెళ్లిలా జరిగిన బాల్య వివాహం చేదు అనుభవం మిగిల్చిన కాపురం కాని కాపురం, మళ్లీ కుటుంబం శత్రువులా మారిన వైనం. అలా కాకుండా బ్రతుకు బయళ్లలో మాత్రమే అంతా పచ్చదనమే. ఇంటిని మరవడానికి ఊరు దగ్గరైంది. అందుకే కనిపెంచిన ఊరు నా కమనీయ జ్ఞాపకం అంటాడు. ఆధ్యాత్మిక గీతాలు, భజన పాటల కన్నా బతుకు పల్లవులే ఆసరా ఇచ్చాయి. అటు తురకల గోరీలు, ఇటు మాదిగల బొందలు, మాలల సమాధులు, వీటి మధ్య మునీర్ సేటు వ్యవసాయ బాయి. ఈ బాలకార్మికుడు పాలబుగ్గల జీతగాడు. గడ్డపారతో తవ్వుతుంటే పాదం చిల్లు పడింది. ఆరు నెలలు సలపరం. అణామందెందుకు దండగా అన్న తండ్రి. చిన్నాన్న ఆగయ్య చిన్న మెత్తు సహకారం ఒక జ్ఞాపకం. ఆ కష్టాల కాలంలో అనుపల్లవి స్వాంతన పరిచింది. పాట ప్రవాహం అయింది. గొంగళి పురుగుకు రెక్కలు వస్తేనే కదా సీతాకోక చిలుక. పాటలు నాకు రెండు రెక్కలై మొలిచాయి అంటాడు. గాయం మానుతున్న కొద్దీ గేయానికి దగ్గరైంది అందెశ్రీ మానసిక జీవితం. బావతో కలిసి నిజామాబాద్కి కూలీగా వలస వెళ్ళాడు. కూలీగా మేస్త్రీగా పనిచేయడం వల్ల అరచేతుల నిండా పొక్కులు, ఆహారలేమి వల్ల దృష్టి బలహీనత. బతుకుని గెలవగలనని భరోసా ఇచ్చింది తాపీ మేస్త్రీ పని. అప్పుడు రోజుకు పదమూడు రూపాయల కూలి. అప్పుడే శంకర్ మహారాజ్ సహచర్యం. అతను ఆధ్యాత్మిక గురువు. నిత్యం ఉపనిషత్తులు, వేదాంగ పఠనం అక్కడ. అతని బోధనల వల్ల పెరిగింది కొద్ది దార్శనికత, కొంత ఆధ్యాత్మిక చింతన. చిన్నస్వామిగా గుర్తింపు వచ్చింది. కానీ ఈ స్వామికి కళ్ల ముందు జోగినుల లైంగిక దోపిడీ కనిపించింది. సామాజిక చింతన. రెండు గ్లాసుల టీ మరకలు గగుర్పొడిచాయి. ఎందుకు స్వామి ఈ తేడాలు? ఆధ్యాత్మిక ఔన్నత్యం పక్కనే మానవ అధమ దౌర్జన్యం. బుద్ధుడు, కారల్ మార్క్స్, వివేకానందుడు, అంబేద్కర్ అందరూ కలిసి కూడా విప్పలేని పజిల్ని ఏ స్వామీజీ అయినా చెప్పగలడా? అప్పటి నుండి దాన్ని విప్పి చెప్పడానికి ఒక బాణీని వెతకడమే అతని పనైంది, కృషి అయింది. కొన్ని రోజుల తర్వాత మహారాజ్ గురువు గారు యజ్ఞం చేయాలని భావించాడు. ఋత్వికుడుగా చిన్నస్వామిని కూర్చోబెడితే తామెవరం పాల్గొమన్నారు ఆరు వందల మంది శిష్యులు. జందెం లేకపోతే జందెం వేస్తాను, మంత్రోచ్చాటనలతో ఉపనయనం చేస్తానన్నాడు. కులం లేకపోతే దత్తత తీసుకుంటానన్నాడు. స్వామి ఆధ్యాత్మికత ఏమో గాని మనిషిగా మహావ్యక్తి. మంచి వ్యక్తిగా మారడానికి ఆధ్యాత్మికం కూడా అవసరమా అనే సందేహిస్తాడు అందెశ్రీ. అక్షరాలు నేర్వకపోయినా పాటను పుట్టించడంలో స్ఫూర్తి. పల్లె జీతగానిగా మొదలైంది అతని బతుకు. భుక్తి కోసం అష్టకష్టాలు పడ్డారు. అందులోంచే పాట పుట్టింది. ఆచార్య బిరుదరాజు రామరాజు ప్రోద్బలంతో జానపద గీతాలపై ఆసక్తి పెరిగింది. అక్షరం నేర్చుకోకపోవచ్చు, చుట్టూ ఉన్న ప్రకృతి అతని పాఠశాల అయ్యింది. ప్రజలే అతని పంతుళ్ళు. ఆ జీవితాలే ఎంతో నేర్పాయి. చదువు రాకపోయినా నోటికొచ్చిన రీతిలో లొల్లాయి పాటలు పాడడం చేసేవాడు. వాటికి వారి మామ సిద్ధయ్య అక్షర రూపం ఇచ్చేవారు. తాపీ పని చేసేవారు. ఆ తర్వాత వారి పెద్దమ్మాయి వెన్నెల, ఆచార్య రుక్మిణి లాంటి వాళ్ళు కూడా అందెశ్రీ పాట పాడుతుంటే వాటిని అక్షరబద్ధం చేశారు. భజన భజంత్రీల పాటలు వద్దు, ఎంగిలి పాటలు రాయకు, నీవు చూసిన బతుకు పాటలు రాయి, నీకు నీవు కైకట్టు మనసు పెట్టి అని చేసిన మహారాజ్ గురువు బోధ అతనికి మార్గదర్శకమైంది. అప్పటి వరకు అతని బతుకు చుట్టూ ఆవరించిన జానపద పాట కన్నా భిన్నమైన ఎత్తు కలిగిన పాటే మిన్న అనే భావన పటాపంచలైంది. అయితే కొత్త పాట ఎలా, ఎక్కడ ఉంది, దాన్ని పట్టుకోవడం సాధ్యమా, ఏది మార్గం అని అనుకున్నాడు. వేమన, కుమ్మరి సిద్ధప్ప రాసిన పద్యాలు బాగా ఆకట్టుకున్నాయి. వాటి తీరులో వందలాది పద్యాల రచన చేశాడు. అందెశ్రీ పాట మాత్రం నిజామాబాదులో భూమి మీద స్కైలాబ్ పడబోయే సమయంలో నిజామాబాద్ నుండి హైదరాబాద్ చేరాడు. అందెశ్రీ పాట మాత్రం నిజామాబాదులో పురుడు పోసుకుంది. వరంగల్ జిల్లాలో పుట్టిన అందెశ్రీ పాట మాత్రం నిజామాబాద్లో ఉండగా పురుడు పోసుకుంది. కొత్త పాట కోసం తపన, నిరంతరం వెదుకులాట. ఆ కాలంలోనే ఉద్యమాలతో చుట్టరికం కలిసింది. పొద్దంతా మేస్త్రి పని, రాత్రంతా సభలు సమావేశాల్లో పాటలు వినే పని, తొమ్మిదేళ్లు అవిశ్రాంతంగా పని. పని ఉద్యమాలు నాలాంటి కష్టజీవుల కోసమే కదా, అందులో పని, అక్కడా లెక్కలేనంత పని. పని చెయ్యని వాళ్ళు అక్కడ అదలిస్తారు. బెత్తం పట్టుకున్నట్లు కనపడింది వాళ్ళ స్వభావం నాకు అంటాడు. ఈ సమయంలోనే నన్నయ్య నుండి గద్దర్ వరకు సాహిత్యాన్వేషణ ఆరంభించాడు. ఎల్దండ కేంద్రంగా ఒక జనసంఘం వచ్చింది. ఇది వాళ్ళ ఊరికి రెండు మైళ్ళ దూరంలో ఉన్న బైరాన్పల్లి నాటి తెలంగాణ రైతాంగ పోరాటకాలం నాటి సంఘం కాదు. ఇది కొత్త పాటల జాతర. కాముని పున్నమి నాడు ఊరి అడుగు భాగాన పది మందితో కలిసి పడే పాడిన పాట. ఊరు మనదిరో వాడమనదిరో దొర ఏందిరో దొరతనం ఏందిరో పాట పాట కాదు, అది ఊరిలోని తొంభై శాతం ప్రజల మనోద్వేగ సామూహిక నినాదం. బతుకు అతని ముందు జలపాతాన్ని నిలిపింది. దాన్ని దాటి ప్రయాణించాలి. పాట రాస్తే కొత్తగా ఉండాలి, పాడితే కంఠనాళం తెగిపడాలి, పల్లవితో అంటుకునే అగ్ని కావాలి, అంతిమ చరణం శ్రోతల్లో బడబాగ్ని పుట్టించాలి. ఆనాటి కవిత్వ యుగంలో కనిపించేవన్నీ కొండకోనలపై మెరిసే మరఫిరంగులే. అలాంటి కవుల కన్నా భిన్నంగా రాయడం ఎలా? మేస్త్రీగా ఉన్నప్పుడు చదువుకున్న విజ్ఞులు నేస్తాలయ్యారు.
ఎన్నటికీ మరువరాని పెద్దలెందరో ఉన్నారు. అందరూ అతని కవిత్వ ఇంద్రధనువుకి ఏడు రంగులు అద్దారు. ముఖ్యంగా తెలుగు విశ్వవిద్యాలయం విద్యార్థులు అలసి సొలసి వస్తే తాము తినే అన్నాన్ని పెట్టారు, తాము తాగే నీళ్ళిచ్చారు, పడుకునే ఇరుకు మంచంపై కాస్తంత చోటిచ్చారు. అప్పుడు ఆకలి తీరింది కాబట్టే పాటలపై దృష్టి మరలింది. పాటల పూతోటలో గేయాలు, అందెల సందడిలో వచన కవిత్వం ఉంది. అయినా అతనిలో అసంతృప్తి, అప్పుడు ఆలోచనలు రేపిన కలాలు ఉన్నాయి, ప్రోత్సాహం నింపిన నేస్తాలు ఉన్నారు, అభయహస్తం ఇచ్చిన వారు, పాటల జనజాతరలు ఎన్నెన్నో దాగి ఉన్నాయి. తెలుగు విశ్వవిద్యాలయం ఆచార్యుల సహవాసంతో పాట కోసం పరిశోధన చేపట్టాడు. పరిశోధించి పాటను సిద్ధాంత వ్యాసం చేశాడు. పాట పరిశోధన పని కలిపి తాత్విక చింతనగా మార్చాడు. జనహిత మార్గంలో పాటల్ని తన వంతు కార్యకర్తలుగా చేశాడు. వందల కొద్దీ పాటలు రాయాలని కాదు, ఒక చరణం వేలాది ప్రజల చిరునామా కావాలన్నదే అతని ధ్యేయం. తాను జన్మించిన నేల, తన ప్రజలు, తన సాహిత్య కళారంగం పట్ల తనదైన బాధ్యత ఉందని నమ్మే విలక్షణ కవి అందెశ్రీ. అనువాదం చేస్తే ఆదికవి అనవచ్చు, కానీ అనుకరణ చేసే ఎలాంటి కవినైనా ప్రజలు తిరస్కరిస్తారు అంటాడు. జానపదాలను తక్కువగా చూసి అది తప్పని తెలుసుకున్నాడు. ఆ ప్రజల పాటలే తన పాటలకింత ఔన్నత్యం కలిగించాయని అంటాడు. పసులుగాసే పిల్లగాడికి దత్తపీఠం, గౌరవ స్వర్ణ కంకణ పురస్కారం. పసులుగాసే పిల్లగాడికి ఏ భీమ్సేన్ జోషికి, మంగళంపల్లికి, ఎంఎస్ సుబ్బలక్ష్మికి దక్కని దత్తపీఠం, గౌరవ స్వర్ణ కంకణం, లక్ష రూపాయల సత్కారం అందెశ్రీకి దక్కిందంటే ప్రజల పాటలకున్న శక్తే అని ఆయన అభిప్రాయపడతారు. మార్గ నుండి లలిత, దేశీ నుండి జనం బాణీల్లోకి చేసిన యాత్రలో అతను ఆస్తికుడు కాదు, నాస్తికుడు కాదు. అతని పాటలు ఏవీ ఇలాంటి భావజాలాన్ని సమర్థించవు. నిజానికి నాకు దైవం మీద నమ్మకం కన్నా ప్రకృతి మీద గౌరవం అధికం. కనిపించని దైవభావన కన్నా ముందున్న మట్టి మానవుల సాహిత్యానికి, వారి మాండలిక భాషకు, వీటికి మూలమైన పల్లెకి వినమ వినమ్రంగా దండం పెడతానంటాడు. ఈ లోకం నీ ఇల్లు, జనమంతా నా వాళ్ళు అని ప్రకటించిన అందెశ్రీ ఒక మతంలోనో ఒక కులంలోనో జీవించవలసి రావడం దురదృష్టం. దాన్ని నిరాకరించడమే నా అభిమతం, అదే నా అస్తిత్వం అని స్పష్టంగా ప్రకటిస్తాడు. ఈ లోకం నీ ఇల్లు, జనమంతా నా వాళ్ళు అని పను అనుకొని వారితో పేచీ పడతాడు. తన గేయాలతో వారికి గాయాలైనా ఎదుర్కొంటానని ప్రతిజ్ఞ చేశాడు. ఆధ్యాత్మికతపై కాలుపెట్టి అసమానలత ధిక్కారం వైపు నా పల్లవుల దండుని నడుపుతానంటాడు. పల్లె పాఠశాలలో నేర్చిన విద్యార్థి జనం వైపుంటాడు. జనానికి దూరమైన ఎలాంటి విషయాన్నైనా ఖండిస్తాడు. అలాంటి అందెశ్రీని ఒక ప్రశ్న అడిగితే, ఆనాడు నేను అంటరాని వాడిని యజ్ఞంలో ఋత్వికుడిగా కూర్చోబెట్టినందుకు గర్వించాను. కానీ నష్కల్లో దళిత కళారూపాలపై ప్రదర్శనలు జరిగిన సందర్భంలో అంటరాని వాళ్లకు అంటరాని వారైన డక్కలి వాళ్ల గుడిసెలో భోజనం చేసినందుకు ఎంతో గర్విస్తాను. తన పాటకు అంగట్లో సరుకుగా అంగీకరించని నికార్సైన కవి. దాంతో తరతరాల పాప ప్రక్షాళన చేసుకున్నానని విస్పష్టంగా ప్రకటించాడు. వ్యాపార సినిమా నటులకు, వ్యాపార సంస్థల అధిపతులకు డాక్టరేట్ పట్టాల పందేరం జరిగే ఈ కాలంలో ప్రజాకవికి ఈ సన్మానం చేయడం వింతే. విశ్వవిద్యాలయాలు రాత సాహిత్యానికి పట్టం కడతాయని అనుకుంటారు, శుష్క పాండిత్యానికే గౌరవ మర్యాదలు ఇస్తాయని అనుకుంటారు. కానీ కాకతీయ విశ్వవిద్యాలయం ఒక నిరక్షరాస్య కవికి గౌరవ డాక్టరేట్ ఇచ్చి తనని తాను వంద గౌరవ డాక్టరేట్లతో గౌరవించుకుంది. జానపద గేయ కవిని గుర్తించడానికి ప్రజాస్వామ్య దశలో కూడా సాధ్యపడని పరిస్థితులున్నాయి. వాటిని అధిగమించి కాకతీయ విశ్వవిద్యాలయం కొత్త ఒరవడిని సృష్టించింది. అందెశ్రీని గౌరవించడం అంటే తెలంగాణ ప్రాంత ప్రజాకవిత్వానికి, జానపద కళా సంస్కృతులకి పట్టం కట్టడమే. ప్రకృతి అందాలు, పల్లె సౌందర్యం లాంటి పాటలు ఇష్టం. ప్రకృతి అందాలు, పల్లె సౌందర్యం పాటపై ఆలోచనను రేకెత్తిస్తాయి. సామాజిక నేపథ్యంలో ఇతివృత్తాలు, కష్టాలు ఎంచుకొని ప్రజల బాణీలకు తగ్గట్టుగా పాట చెప్పడం అంటే ఇష్టం. అభ్యుదయ భావాలున్న గీతాలు మాత్రమే మీ నుంచి వస్తాయనుకోవచ్చా? అలాంటిదేమీ లేదు. యాచకుడు పాడుకునే పాటని చెప్పగలను. ఆధ్యాత్మిక కీర్తనని నా నోటి నుంచి వినొచ్చు. గేయానికి ఎన్ని లక్షణాలున్నాయో వాటన్నింటినీ నా పాటల్లో ప్రతిబింబించాను. సినిమాల్లో బాణీకి అనుగుణంగా సాహిత్యాన్ని అందించాలి. మీకు సాధ్యమవుతుందా? సినిమా లెక్కల ప్రకారం పాట రాయడం లేదు. నా పాటల్లో చాలా వరకు నేను బాణీ కట్టుకున్నవే. అయితే కొన్ని సందర్భాల్లో మాత్రం సంగీత దర్శకుడి బాణీలకు తగ్గట్టు నడుచుకున్నాను. అలాగే నా గేయాల కోసం సినిమాలో సందర్భాలు కూడా సృష్టించారు. ఈ సినిమా జీవితం సంతృప్తినిస్తోందా? సినిమా పాట రాయడం అనేది నా వృత్తి కాదు. పాట నాకు ప్రాణం. ఆర్ నారాయణమూర్తి, యలమంచి శేఖర్ లాంటి వారు ప్రోత్సహించారు కాబట్టి రాశాను. సినిమా అంటే నాకు ఇష్టమే. ఆ పాటలు నాకంటూ ఓ గుర్తింపునిచ్చాయి. మీరు కథ, మాటలు, పాటలు రాసిన గంగ విజయం సాధించలేదు. కారణం? వ్యాపార దృక్పథం కలిగిన రంగం ఇది. మేమెంచుకున్న నేపథ్యం అందుకు తగ్గట్టు లేదు. అయితే నేటి చిత్రసీమలో మంచి సినిమాలేవి విజయవంతమైన దాఖలాలు లేవు. నేటి సినిమా సాహిత్యంపై మీ అభిప్రాయం ఏమిటి అని అడగ్గా, ఇప్పుడొస్తున్న సినిమా పాట పాల పొంగు లాంటిది. ఎప్పుడు పొంగి పొయ్యిని ఆర్పేస్తుందో తెలియదు. కేవలం విని ఆనందించడానికి తప్ప చిరకాలం నిలిచేలా ఉంటున్న పాటలు తక్కువే. రాష్ట్ర వ్యాప్తంగా ఈయన పాటలు ప్రసిద్ధం. నారాయణమూర్తి ద్వారా వచ్చిన విప్లవాత్మక సినిమాల విజయం వెనుక ఈ పాటలున్నాయి. తెలంగాణ, ప్రకృతి లాంటి అంశాలపై ఈయన గేయ రచన చేశారు. ఈయన ఆశువు కవిత్వం చెప్పడంలో దిట్ట. రెండు వేల ఆరులో గంగ సినిమాకు గాను నంది పురస్కారాన్ని అందుకున్నారు. సినీ పాటల జాబితా: జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం, తెలంగాణ మాతృగీతం, పల్లనీకు వందనాలమ్మో, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, గలగల గజ్జెల బండి, కొమ్మ చెక్కితే బొమ్మర, జనజాతరలో మన గీతం, ఎల్లిపోతున్నావా తల్లి, చూడా చక్కని తల్లి, ఆవారాగాడి సినిమా. పురస్కారాలు, గుర్తింపులు. తెలంగాణ ప్రభుత్వం ఈయనను భారత ప్రభుత్వ పద్మశ్రీ అవార్డు కోసం ప్రతిపాదించింది. ఎర్ర సముద్రం సినిమా కోసం రచించిన మాయమైపోతున్నడమ్మ మనిషన్నవాడు ఆంధ్రప్రదేశ్లోని విశ్వవిద్యాలయాల తెలుగు విషయం రెండో సంవత్సరం సిలబస్లో చేర్చారు. కాకతీయ విశ్వవిద్యాలయం ఈయనకు గౌరవ డాక్టరేట్ అందించింది. Academy of Universal Global Peace Washington D C వారి గౌరవ డాక్టరేట్తో పాటు లోకకవి అన్న బిరుదునిచ్చి రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఒకటిలో సన్మానించారు. వంశీ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ వారిచే దాశరథి సాహితీ పురస్కారం రెండు వేల పదిహేను ఆగస్టు పద్నాలుగులో, డాక్టర్ రావూరి భరద్వాజ రావూరి కాంతమ్మ ట్రస్ట్ వారిచే జ్ఞానపీఠ పురస్కార గ్రహీత డాక్టర్ రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం రెండు వేల పదిహేను జూలైలో అందుకున్నారు. నంది పురస్కారం కూడా అందుకున్నారు. మలిదశ తెలంగాణ ఉద్యమంలో కవిగా మహోన్నతమైన పాత్ర నిర్వర్తించాడు. అంతేకాకుండా తెలంగాణ ధూమ్ధామ్ కార్యక్రమ రూపశిల్పిగా తెలంగాణ పది జిల్లాల్లోని ప్రజల ఉద్యమ స్ఫూర్తిని కలిగించాడు. అందెశ్రీ రచించిన జయ జయ హే తెలంగాణ గీతాన్ని తెలంగాణ ప్రజల ముక్కోటి గొంతుకులతో ఇప్పటికీ విద్యా సంస్థలలో, ఇతర ప్రభుత్వ ప్రభుత్వేతర కార్యక్రమాల్లో తెలంగాణ జాతీయ గీతంగా ప్రార్థనా గీతంగా పాడుకోవడం విశేషం. సుద్దాల హనుమంతు జానకమ్మ జాతీయ పురస్కారం సుందరయ్య విజ్ఞాన కేంద్రం వారిచే అక్టోబర్ పదిహేను రెండు వేల ఇరవై రెండులో అందుకోగా, తెలంగాణ ఉద్యమ పాట నిప్పుల వాగు పుస్తకం. తెలంగాణ ఉద్యమ పాట నిప్పుల వాగు పుస్తకం దీని సంపాదకుడు అందెశ్రీ అద్వితీయమైన కృషిని మనసారా అభినందించాల్సిందే. కొన్ని వందల పాటలను అక్షరాల నిప్పులుగా మార్చి పుస్తకం వేయడం అంటే మామూలు విషయం కాదు. మొత్తం పదమూడు వందల అరవై ఐదు పుటలు. ఇందులోనే యాభై ఎనిమిది పేజీల ముందు మాటలు, విషయ సూచిక పేజీలు, పదమూడు వందల ఏడు పేజీల పాటలు కవిత్వం కలగలిసి ఉన్నాయి. ఇది తెలుగులో దాదాపు మొట్టమొదటి సంకలనం. ఇందులో ఏడు వందల తొంభై పాటలు కవితలు ఉన్నాయి. ముఖ్యంగా అన్ని తెలంగాణ నేపథ్యమే. తెలంగాణ ప్రజలు అల్లుకునే అచ్చ తెలుగు జానపదం. అన్ని పాటలు తెలుగు నేల మీద హోరెత్తించినవే, ఊరూరులోనూ పాడినవే. ఇప్పుడైతే పాట మూగబోయినట్టు మౌనం దాల్చింది. కానీ అన్ని ఉద్యమాల్లోనూ పాట ఒక ఆక్సిజన్. మలిదశ తెలంగాణ ఉద్యమంలో అగ్గి రగిల్చింది పాటనే కదా. పాట లేని సభ లేదు, పాట లేని ఊరు లేదు. ఆ రోజుల్లో బస్సుల్లో, ఆటోల్లో, కార్లలో అన్ని చోట్ల తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ ఆకాంక్షల గూర్చి పాటలే పాటలు. ఆ కాలంలో వచ్చిన హోలీ, బతుకమ్మ అన్ని పండుగల్లోనూ తెలంగాణ ఆకాంక్షలను వెలిబుచ్చే తెలంగాణ వాదం ప్రచారమయ్యింది. ఇట్లాంటి మలిదశ ఉద్యమంలో రాసిన ఐదు వందల యాభై ఏడు పాటలు ఇందులో ఉన్నాయి. తెలంగాణ వచ్చిన ఎనిమిదేళ్ల తర్వాత ఈ పాటలు మళ్లీ చూస్తుంటే గతం జ్ఞాపకం వస్తోంది. సకల జనులు ఆడిపాడిన పాటలు అవి. ఇందులో గద్దర్ మొదలు ఎందరో ఉన్నారు. మలిదశ తెలంగాణ ఉద్యమంలో కవిత్వం కూడా గొప్పగా వచ్చింది. అలనాటి కవులు రాసిన నూట నలభై నాలుగు పేరెన్నికైన కవిత్వం కూడా ఇందులోకి అందెశ్రీ ఎక్కించాడు. అలనాటి కవులు రాసిన నూట నలభై నాలుగు పేరెన్నికైన కవిత్వం ఎక్కించగా ఇది పాటల పుస్తకం కదా, కవిత్వం ఎందుకు అనుకోవద్దు. తెలంగాణ తత్వాన్ని కవిత్వం కూడా పలికింది. అందుకే ఇందులోనూ చోటు సంపాదించుకున్నది. ఇవే కాకుండా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలుదశ తెలంగాణ ఉద్యమ పాటలు కూడా నలభై ఐదు వరకు ఉన్నాయి. అరవై తొమ్మిదిలో తెలంగాణ మీద రాసిన గిరి, రుక్నద్దీన్, అనుముల శ్రీహరి, మేర మల్లేశం, కాళోజీ, ముచ్చెర్ల సత్యనారాయణ, రాకెళ్ల వెంకటరామారావు లాంటి వాళ్ళు రాసిన పాటల్ని ఈరోజు నిప్పుల వాగులో చూడవచ్చు. అట్లాగే తెలంగాణ సాయుధ పోరాట కాలంలో రాసిన నలభై ఒక్క పాటలు ఇందులో చేర్చారు. పంతొమ్మిది వందల నలభై ఆరు యాభై ఒకటి మధ్య సాగిన మహోత్తర ఉద్యమంలోనూ పాట తన ప్రభావాన్ని చూపింది. తిరునగరి ఆంజనేయులు, సుద్దాల హనుమంతు, వానమామలై వరదాచార్యులు, దాశరథి, కాంచనపల్లి చినవెంకటరామారావు, మేర మల్లేశం, నల్ల నరసింహుల పాటలు ఇందులో ఉన్నాయి. మొత్తం ఏడు వందల తొంభై పాటలు ప్రవహిస్తున్న అక్షరాల నది ఇది. ఇందులో అన్ని పాటలు అగ్గితునకలే. కొన్ని వేల వేల పాటల్లో ప్రశస్యం పొందిన పాటలన్నీ ఇందులో నమోదయ్యాయి. పుస్తకం వెల పన్నెండు వందల రూపాయలు. ప్రధాన పుస్తకాల దుకాణాల్లో దొరుకుతుంది. ఇది వాక్కులమ్మ ప్రచురించిన రెండవ పుస్తకం. ఇది సేకరణ. దీన్ని చదివిన వారు P Srilatha, H M, Z P H S పెద్ద రాంపూర్, పిట్లం మండలం, కామారెడ్డి.